Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఎంటర్టైనింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక నీలా వచ్చి మనుని నిద్ర లేపుతూ ఉండగా, ఆగవే కాసేపు అని మను అంటుండగా, మీ నిద్ర దొంగలెత్తుకెళ్ళా, త్వరగా లేవండి అని కంగారు పడుతూ నీలా మనుని లేపుతూ ఉంటుంది. ఏంటే అని మను అరుస్తుండగా, ఇటు చూద్దురండి అని గార్డెన్లో జరుగుతున్న దృశ్యాన్ని చూపించడానికి మను లీలాని తీసుకెళ్తుంది. ఇక అక్కడ మను పిల్లలు రాతో ఎక్సర్సైజ్ చేస్తూ ఉండడం చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటే ఈ పిల్లలు ఇంత పొద్దున లేసి ఎక్సర్సైజ్ చేస్తున్నారెందుకే అని మను అడుగుతుండగా, నాకేం తెలుసమ్మగారు అని లీలా అంటూ ఉంటుంది. ఇక రాథోడ్ని పిల్లలు ఇలా అడుగుతుంటారు, ఏంటి రాథోడ్ ఇది, మాకు ప్రొద్దు పొద్దున్నే ఏంటిది అని పిల్లలు అడుగుతుండగా, ఏం లేదు, నాకేమీ తెలీదు పిల్లలు, ఇది మిస్సమ్మ గారి ఆర్డర్, నేను పాటిస్తున్నాను అంతే, do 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 exercise అని అంటూ పిల్లలతో ఎక్సర్సైజ్ చేపిస్తూ ఉంటారు రాథోడ్. పైనుండి ఇదంతా చూస్తున్న మను ఇలా అంటుంటుంది, ఇదేంటే పిల్లలు దానికి ఆపోజిట్ అయ్యారు, ఎలాగైనా వాళ్ళతో మంచిగా ఉండి వాళ్ళకి దగ్గర కావాల్సింది పోయి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసి పిల్లలకి ఇంకా దూరం అవుతుంది ఎందుకే అని మను లీలాని అడుగుతూ ఉండగా, నాకేం తెలుసమ్మా, కానీ ఆ మేడం ఏదో గట్టి ప్లాన్తోనే వచ్చి మిమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలి అని ఫిక్స్ అయినట్టుందమ్మగారు అని లీలా అంటూ ఉంటుంది. చూద్దాం, ఈ మనోహరికే పోటీయా, నా కాలి గోటికి కూడా సరిపోతుంది, నేనే దాన్ని ఈ లోకం నుండి పైకి పంపించేస్తా అని అంటుండగా లీలా షాక్ అవుతూ ఉంటుంది. ఏం లేదే ఊరికనే అన్నాను అని అంటూ ఉంటుంది మను. ఇక అప్పుడే అమర్ తన జాగింగ్ని పూర్తి చేసుకొని వస్తూ గార్డెన్లో ఎక్సర్సైజ్ చేస్తున్న పిల్లలని చూస్తూ సంతోషపడుతూ వాళ్ళ దగ్గరికి వచ్చి క్లాప్స్ కొడుతూ ఇలా అంటుంటాడు, ఎన్నాళ్ళైంది పిల్లలు మిమ్మల్ని ఇలా డిసిప్లైన్గా చూసి అని అంటూ ఉంటాడు Amar. Thank you daddy, thank you అని పిల్లలందరూ అంటూ ఉంటారు. ఇక అప్పుడే బాగి కాఫీతో అక్కడికి వస్తుంది. కాఫీ ఆ టేబుల్ పైన పెట్టి అమర్ పక్కన నిల్చుంటుంది. ఇక బాగీని చూస్తూ అమర్ ఇలా అంటుంటాడు, కొన్ని గ్రహాలు మన ఇంట్లోకి వచ్చినప్పటి నుండి అన్ని పనులు ఆగిపోయాయి. తనని ఊర్లో వదిలిపెట్టి వచ్చాక మన పీడ పోయింది అని అనుకుంటే మళ్ళీ వెనకాలే పడి ఇక్కడికి వచ్చింది అని బాగిని చూస్తూ అమర్ అంటుండగా, ఇక బాగి కోపంగా అమర్ని చూస్తూ ఉంటుంది. ఇక రాథోడ్తో ఇలా అంటుంటాడు అమర్, నువ్వు నా పక్కనుంటే సరిపోతుంది రాథోడ్, ఇక పిల్లల్ని ఈజీగా క్రమశిక్షణలో పెట్టొచ్చు, నేను చాలా సంతోషిస్తున్నాను నువ్వు చేసే పనులకి, అని రాథోడ్ని అమర్ అంటుండగా, మీరు అలా పొగుడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది సార్, కానీ ఇదంతా చేసింది నేను కాదు సార్, మిస్ అమ్మే పిల్లల్ని నన్ను ప్రొద్దునే లేపి ఇలా ఎక్సర్సైజ్ చేపించమంది అని అనగానే అమర్ షాక్ అవుతూ బాగీ వైపు చూస్తుండగా బాగీ నేనే అన్నట్టు ఫోజ్ కొడుతూ ఉంటుంది. ఇక అమర్ పిల్లల్ని ఇలా అంటుంటాడు, ఈ రోజుకి చాలు పిల్లలు, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అనగానే ఓకే డాడీ అని అంటూ పిల్లలు రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక బాగి ఇలా అంటుంటుంది, పిల్లల్ని లేపి ఎక్సర్సైజ్ చేపించిన మంచి పనికి నన్ను పొగడకపోగా నా కాఫీని మీరు తాగుతున్నారా అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ నీకోసం చేసుకున్నావా అని లైట్గా తీసుకుంటుండగా అందులో కొంచెం నేను తాగాను కూడా అని అనేస్తుంది బాగి. ఇక అక్కడ ఉండకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుండగా, ఏంటి ఏమంటున్నావు, అబద్ధం ఆడుతున్నావు కదా అని అమర్ అరుస్తున్నా కూడా బాగి మాట వినకుండా మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి నిజం చెప్పు, నువ్వు కావాలనే అలా అంటున్నావు కదా, కావాలనే మాట్లాడట్లేదు కదా అని అమర్ అరుస్తున్నా కూడా ఇక బాగి మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఇక అమర్ స్నానం చేస్తూ ఉంటాడు. బాగి తన రూమ్లో అదే రూమ్లో శారీస్ మడత పెడుతూ ఉంటుంది. ఇక స్నానం కంప్లీట్ అయ్యాక ఇక అమర్ టవల్ కోసం చూస్తూ ఉండగా ఇక టవల్ మర్చిపోయాడు. అయ్యో ఆరు టవల్ అని అరవబోతూ ఒక్క క్షణం ఆగి బాధపడి బాత్రూమ్ డోర్ని కొంచెం ఓపెన్ చేస్తాడు. ఇక అక్కడే మిస్సమ్మ ఉండడం చూసి, ఛీ ఈ లూజ్ ఇక్కడే ఉంది, ఇప్పుడెలా ఇప్పుడెలా అని ఆలోచిస్తూ అమర్ మిస్సమ్మ అని పిలవకుండా ఇష్ ఇష్ అని ఒకసారి మరొకసారి ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ అని పిలుస్తూ ఉంటాడు అమర్ మిస్సమ్మని. ఇక మిస్సమ్మ వినబడినా కూడా వినబడనట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. మిస్సమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు అమర్. ఇక ఏంటండి చెప్పండి, నేను మీకు ఎలా సహాయపడగలను అని బాగి అంటుండగా, ఇందాకటి నుంచి పిలుస్తున్నాను కదా పలకొచ్చు కదా అని అమర్ అంటుంటాడు. మీరు ఉష్ ఉష్ ఎక్స్క్యూజ్ మీ అని పిలిచారే తప్ప మిస్సమ్మ అని నన్ను పిలవలేదు, నా పేర్లు అవి కాదు కదా అందుకే పలకలేదు అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. ఆ టవల్ ఇవ్వు అని అమర్ అడగగానే ఇక సరే అని అంటూ ఆ టవల్ని తీసుకెళ్ళి అమర్కి ఇవ్వబోతూ తన మదిలో ఒక ఆలోచన చేస్తూ ఉంటుంది బాగి. ఇక అమర్ టవల్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అమర్కి టవల్ కనబడక అటు ఇటు చెయ్యి ఊపుతూ ఉంటాడు. ఇక ఏంటి టవల్ ఇవ్వమంటే ఇవ్వట్లేదేంటి అని అమర్ అంటూ ఉండగా, అసలు మీకు నేను టవల్ ఎందుకు ఇవ్వాలండి? మీరు నా ఫ్రెండా కాదు కదా, పోనీ బంధం ఏమైనా ఉందా అంటే నీకు నాకు బంధం లేదని ఎప్పుడో తేల్చి చెప్పేశారు కదా. మీకు సహాయం చేయాలి అంటే ఇటువంటి సహాయం నాకు ఎప్పుడైనా మీరు చేసి ఉండాలి కదా, ఏదీ లేదు. మీకు నేను టవల్ ఎందుకు ఇవ్వాలండి? ఒక్క రీజన్ చెప్పండి, ఒక్క రీజన్, ఒక్క రీజన్ అని అరుస్తూ ఉంటుంది బాకీ. ఎవరైనా టవల్ ఇవ్వడానికి రీజన్ అడుగుతారా అని అమర్ అంటుండగా, అడుగుతాను, నేను అడుగుతాను, ముఖ్యంగా మీకు టవల్ ఇవ్వడానికి నాకు రీజన్ ఖచ్చితంగా కావాలి అని నిక్కచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఇక రాథోడ్ని పిలువు, రాథోడిస్తాడు టవల్ అని అమర్ అంటూ ఉంటాడు. లేదు పిలువను, ఇంతటి సువర్ణ అవకాశాన్ని నేనెందుకు వదులుకుంటాను అని బాగి అంటుండగా ఇక అమర్ గట్టిగా రాథోడ్ అని అరుస్తూ ఉంటాడు. ఇక బాగి టక్కున వెళ్ళి రాథోడ్ లోపలికి రాకుండా తలుపు గడియ పెట్టేస్తుంది. ఇక అమర్ చేసేది లేక, ఇప్పుడు నువ్వు నాకు టవల్ ఇవ్వాలి అంటే నేనేం చేయాలో చెప్పు అని అంటూ ఉంటాడు. ఇక బాగి ఇలా అంటుంటుంది, ఇప్పుడు వచ్చారు దారికి, ఈ విషయం అప్పుడు అడగాల్సింది, ఇప్పటిదాకా ఏదో ఏదో మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది బాగి. ముందు చెప్పు అని అమర్ అరుస్తూ ఉండగా, ముందుగా నన్ను ఫీల్తో బాగి అని పిలవాలి, ఆ తర్వాత నువ్వు చాలా మంచిదానివి బాగి, పరిస్థితుల ప్రభావం వల్ల నేను నిన్ను అపార్థం చేసుకున్నానే తప్ప నువ్వు నిజంగా చాలా మంచిదానివి, నువ్వు నన్ను మోసం చెయ్యలేదు, ప్లీజ్ ఆ టవల్ ఇవ్వవా అని అడగండి ఇచ్చేస్తాను అని బాగి అంటూ ఉంటుంది. ఇక బాగి దగ్గరికి రాబోతూ ఉండగా ఇక అమర్ డోర్ని గట్టిగా బాగి ముఖం మీద వేసేస్తాడు. ఇక వేయండి, డోర్ వేయండి, మీరు అక్కడే ఉండండి, నేను ఇక్కడే ఉంటాను, మీ ఆఫీస్కి టైం అయిపోతుంది అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ బాత్రూమ్ డోర్ని గోడలని గుద్దుతూ ఉంటాడు ఏమీ చెయ్యలేక. ఇక అలా ఆలోచించి చించి చించి ఇంకా అమర్ ఏమీ చెయ్యలేదని ఫిక్స్ అయ్యాక డోర్ కాస్త ఓపెన్ చేసి తన ఫేస్ని మాత్రమే బయటపెట్టి బాగి అని పిలుస్తాడు. ఇక ఆ బాగి అన్న పిలుపుకి బాగి మైమరచిపోయి చూస్తూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా మంచిదానివి, నేను నిన్ను పరిస్థితుల ప్రభావం వల్ల అపార్థం చేసుకున్నాను, నువ్వు మోసం చేశావని ఇంకెప్పుడు అనను, ఆ టవల్ ఇవ్వవా ప్లీజ్ అని అమర్ అనేస్తాడు. ఇక అమర్ మాటలు విన్న బాగి మైమరిచిపోయి ఆ టవల్ని పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి అమర్కి టవల్ ఇవ్వడానికి తన చేయిని చాపి టవల్ ఇవ్వబోతూ ఉంటుంది బాగి. ఇక బాగి అమర్ వైపు చూడదు, అమర్ బాగి వైపు చూడకుండా టవల్ మళ్ళీ ఎక్కడ లాగేస్తుందో అని అమర్ టవల్తో పాటు బాగి చైని పట్టుకొని ఫోర్స్గా లాగేస్తాడు. ఇక బాగి బాత్రూమ్ డోర్ని ఓపెన్ చేసుకొని మరి లోపలికి వెళ్తూ వెళ్తూ ఆ షవర్ని ఆన్ చేసేస్తుంది. ఇక దాంతో ఆ షవర్ కింద బాగి అమర్ ఇద్దరూ తడుస్తూ ముద్దులు పెట్టుకుంటూ ఉంటారు. కాసేపు అలా వాళ్ళిద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్న తర్వాత తేరుకొని బాగి బయటికి వచ్చేస్తుంది. ఇక మను కంగారు కంగారుగా కార్లో వెళ్తుండగా ఇది ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి అని ఆరు చూస్తూ పరుగు పరుగున వెళ్ళి కార్లో కూర్చుంటుంది. ఇక మను చాలా స్పీడ్గా డ్రైవింగ్ చేస్తుండగా ఎందుకే మను కాస్త స్లోగా వెళ్ళు అని అంటూ మాయాదర్పణంలో చూసిన దృశ్యాలన్నీ ఆరుకి గుర్తొచ్చి తనని మెల్లగా వెళ్ళమని కూడా చెప్పలేకపోతూ ఉంటుంది. ఇంకా ఇలా అంటూ ఉంటుంది ఆరు, మనిద్దరి మధ్య తెంచలేని ప్రేమ బంధం ఉందనుకున్నాను కానీ నన్ను చంపే అంత ద్వేషం ఉందని నేను అనుకోలేదే, ఎందుకే ఇలా చేశావు? ఆయన నన్ను పెళ్లి చేసుకోవడం అనేది నా తలరాతలో ఉన్నప్పుడు నేనేం చేశానే? నన్ను ఎందుకు చంపావే? నన్ను మళ్ళీ అనాథని ఎందుకు చేశావే? ఇంత పాపం ఎందుకు చేశావే? చెప్పు మను చెప్పు అని గట్టిగా అరుస్తూ కోపంగా చెప్పు అని అరవడంతో తను పక్కనే ఉన్న ఫీలింగ్ ఆరు తన పక్కనే ఉన్న ఫీలింగ్ మనుకి వచ్చి భయపడి కారుని ఆపి డోర్ ఓపెన్ చేసి అక్కడే కింద కూర్చొని భయపడుతూ ఉంటుంది మను. ఇక అప్పుడే బాబ్జీ అక్కడికి వస్తాడు. ఇక కారులో ఉన్న ఆరు బాబ్జీని చూస్తూ ఇక వీడే కదా నన్ను చంపింది అని కిందికి దిగుతుంది. ఇక బాబ్జీ మనుని ఇలా అంటూ ఉంటాడు, నన్ను రమ్మని చెప్పి మీరు ఇక్కడ నేల మీద కూర్చొని భయపడుతున్నారేంటి మేడం అని అంటూ మనుని పైకి లేపుతాడు బాబ్జీ. ఇక ఆరు బాబ్జీని చూస్తూ నువ్వే కదరా నన్ను చంపింది, నా కుటుంబానికి నన్ను దూరం చేసింది నువ్వే కదరా అని రెండు చెంపలపై కొడుతూ బాబ్జీ పీక పిసకడానికి ట్రై చేస్తూ ఉంటుంది ఆరు. కానీ పాపం ఆరు ఆత్మ కదా, ఏమీ చేయలేక బాధపడుతూ నిలబడి ఉంటుంది. ఇక ఎందుకు మేడం నన్ను పిలిచారు అని బాబ్జీ మనుని అడుగుతూ ఉండగా ఇక కార్లో నుండి డబ్బుల కట్టని తీసి ఆ బాగీని చంపేయాలి అని అంటూ ఉంటుంది మను. ఇక పనికి ముందే డబ్బులు ఇస్తున్నారంటే అంత ముఖ్యమైన పని అన్నమాట మీకు అని బాబ్జీ అంటుంటాడు. అవును అంత ముఖ్యమైన పని, దాన్ని ఇంట్లో నుండి వెళ్ళకూడదాం అనుకున్నాను కానీ అది వెళ్ళిపోయా లేదు, దాని అక్క దగ్గరికే దీన్ని పంపించాలి, దాన్ని చంపేయ్ అని మను అంటూ ఉండగా ఎందుకు మేడం ఇంతమందిని చంపి ఆయన్ని పెళ్లి చేసుకునే అంత ప్రేమ మీకు ఆయన మీద అని అంటుండగా కాదు పంతం, నన్ను పెళ్లి చేసుకోమంటే కాకుండా ఆరుని పెళ్లి చేసుకున్నాడు, అందుకే అతన్ని పెళ్లి చేసుకోవాలనే నా పంతం పట్టుదల అని అంటూ ఉంటుంది మను. ఇక ఆ ప్రేమ ముందు మీ పట్టుదల గెలవాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం, తనని చంపేస్తాను అని బాబ్జీ వెళ్ళబోతూ ఉండగా ఆరు మనుకి దండం పెడుతూ, వద్దే పాపమే, జరిగిందేది తనకి తెలియదే, అనవసరంగా దాన్ని చంపకే అని బ్రతిమిలాడుతూ ఉంటుంది ఆరు మనుని. ఇక మను ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ మీరిద్దరూ ఎలాగూ కలిసి ఉండలేదు కదా, దాన్ని కూడా నీ దగ్గరికే పంపిస్తున్నారు, అక్కడ మీరిద్దరు కలిసి ఉండండి అని అంటూ ఉంటుంది మను. ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఆరు. మరోవైపు ఆఫీస్కి వెళ్ళడానికి అమర్ రెడీ అవుతూ ఉండగా ఇక అప్పుడే రామూర్తి బాగీకి కాల్ చేస్తాడు. వీడియో కాల్ లిఫ్ట్ చేస్తుంది బాగి. ఇక ఎలా ఉన్నారు నాన్న అని బాగి అడుగుతుండగా, నువ్వు అక్కడ ఎలా ఉన్నావని బెంగగా ఉందమ్మా నాకు అని రామూర్తి అంటుండగా, నేను చాలా బాగున్నాను నాన్న ఇక్కడ అని బాగి అంటుంటుంది. అల్లుడు గారు నిన్నేమైనా అంటున్నారని నాకు చాలా భయంగా ఉందమ్మా అని రామ్మూర్తి అంటుండగా ఇక అమర్ని చూస్తూ ఇలా అంటుంటుంది బాగి, ఆయన పైకి కోప్పడతారే తప్ప మనసు చాలా మంచిది నాన్న అని అమర్ని చూస్తూ ఆరు అంటూ ఉంటుంది. ఇక మరోవైపు బాగి అంటూ ఉంటుంది అమర్ని చూస్తూ. ఇక మరోవైపు ఆరు పరుగు పరుగున వస్తూ ఉంటుంది. ఆరు అంత భయపడి ఎందుకు పరుగు పరుగున వస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.